మరి సుచిత్రలో ఒక అమ్మాయి వాళ్ళ మదర్ ని చంపేసింది బాయ్ ఫ్రెండ్ కోసం, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చంపేసిందంటే ఫస్ట్ ఆమెను చంపాలి చంపాలి ఎందుకంటే ఒక బాయ్ ఫ్రెండ్ కోసం వాడు ఏమన్నా నిన్ను కని పెంచి ఇన్ని రోజులు ఏమన్నా చేశాడా చంపడానికి? ఇలా చంపడం కరెక్ట్ కదా? ఇలా చేస్తే వేరే అమ్మాయికి కూడా ఇట్లా కలిసి అయిపోతుంది కదా. అందుకే ఇలా చేయకండి. ఫస్ట్ ఏంటంటే వాడిని చంపితే వాడు కూడా వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు ఎవరొకటి ఉంటారు కదా, తన్ను కూడా చంపేస్తారు ఫస్ట్. ఎందుకంటే ఇలా చేయడానికి కారణం అంటే లవర్ మీద ఉన్న పిచ్చి.
ఉమ్.
ప్రతి వాళ్ళు నా లవరు నా లవరు అని చెప్తున్నారు గట్ట, వాడు ఏమన్నా చిన్నప్పటి నుండి నీకేమన్నా పెట్టాడా, పోషించాడా? రెండు నెలలు మూడు నెలలు పరిచయానికి నువ్వు ఇంతగానే ఉంటే చిన్నప్పటి నుండి పెంచిన పేరెంట్స్ ఎవరికి గుర్తురారా? ఇలా చేసే వాళ్ళకి కరెక్ట్ కఠినమైన చర్యలు తీసుకుంటే నెక్స్ట్ అనే అమ్మాయిలకి ఎవరికైనా సరే భయం అంటూ ఉంటది. మరీ ఉరితాడేసినట్టుగా జైలు, ఒక చిన్న తప్పు చేసినా కూడా జైల్లో ఇంత శిక్ష వేయరేమో. కావాలి ఇలా చేయడం కరెక్ట్ కాదు. నిజంగా కరెంట్ చర్యలు తీసుకుంటే నెక్స్ట్ మన జనరేషన్ అనేది ఒక భయం అంటూ ఉంటది. కాబట్టి ఇలా నా దృష్టిలో మాత్రం ఆమె కంపల్సరీ జైలు శిక్ష పడాల్సిందే.
ఇప్పుడు
సో మరి ఆ అమ్మాయికి ఎనిమి ఆ, పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే. సో అంత చిన్న ఏజ్ లో వాళ్ళ మదర్ ని చంపేయాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
తిన్నదరక్క వచ్చింది, ఏం చేస్తారు ఇంకా?
ఉమ్.
రాత్రి ఎక్కువ తిన్నదేమో.
తిన్నదరక్క వచ్చింది. ఇంత వయసులో ఆమెకి ఇంత ఆలోచన వచ్చిందంటే ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్కి వచ్చేళ్ళకి ఇంకెంతమందిని మర్డర్ చేస్తుందో ఏం చేస్తుందో తెలియదు కదా.
ఆ. ఉమ్.
అందుకని నిజంగా ఇలాంటి ఆలోచనలు ఫస్ట్ ఫస్ట్ అనేది మైండ్ లోంచి తీసేయండి. ఫస్ట్ ఏంటంటే అసలు లవ్ అనేది ఒక మైండ్ లో రానివ్వకండి. ఎందుకంటే లవ్ అనేది ఒక ఫేక్ లాంటిది.
ఉమ్.
ఆ ఎంత లవ్ చేసి ఎంత జనరేషన్ ఉంటామో, ఈ జనరేషన్ అనేది చాలా దారుణం అయిపోయింది.
ఈ వీడియో చేత వైరల్ చేస్తారు.
ప్రతి దానికి అట్రాక్షన్ గా ఫీల్ అయిపోయి వాడే నా లైఫ్ వాడే అనుకుంటా జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు.
ఉమ్.
కాబట్టి నెక్స్ట్ ఇంకోటి ఇలాంటి టాపిక్ రిపీట్ అవ్వకుండా కఠినమైన చర్య తీసుకుంటే ఇంకొకరికి చంపాలనే భయం థాట్ వస్తే అర్థమైంది. అమ్మాయిలకి అయితే చంపితే ఇన్ని చర్యలు తీసుకుంటున్నారు కదా, అబ్బాయిల జోలికి వెళ్తే కూడా ఇలాంటి చర్యలు కంపల్సరీ తీసుకుంటే అమ్మాయిలు అబ్బాయిలు అనేది ఒక కఠినమైన చర్యలు తీసుకుని లైఫ్ లో ఇంకా ముందుకు వెళ్ళడానికి ఇంకో జనరేషన్ అనేది బాగుపడుతుంది. అది
అమ్మాయిలు ఎందుకు ఇంత దారుణంగా తయారవుతున్నారు?
అమ్మాయిలు
అమ్మాయిలు ఇప్పుడు జనరేషన్లో ఎందుకు ఇంత దారుణంగా తయారవుతున్నారు?
తయారవుతున్నారంటే వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛ స్వేచ్ఛ అంటే అట్లా తయారైపోతున్నారు.
ఉమ్.
ప్రతి దానికి ఆ నాకు స్వేచ్ఛ కావాలి, లేకపోతే సూసైడ్ చేసుకుంటాం ఏం చేసుకుంటాం, వాళ్ళు లేకపోతే చచ్చిపోతా, లేకపోతే నీ పేరు రాస్తా అని చెప్పి ప్రతి దానికి ఓవర్ ఓవర్ రియాక్టింగ్ అవుతున్నారు. కాబట్టి పేరెంట్స్ కూడా లైట్ తీసుకుంటున్నారు. అబ్బాయిలు అనేది ముందు ముందు సంఖ్య అనేది తగ్గిపోతుంది.
మరి ఇండి మరి ఇండిపెండెన్స్ ఇండిపెండెంట్ ఉమెన్ అంటే ఇదేనా?
ఇదే అంటే నెక్స్ట్ ఏమొస్తుందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే ఇదే
ఉమ్.
ఒకవేళ వస్తే ఏం జరుగుద్దంట?
నాకు తెలుసు.
ఒకవేళ వస్తే ఏం జరుగుద్దంట?
అబ్బాయిలు ఉంటాం మటాస్ అంతే.
ఇప్పుడైనా ఉన్నారంట్లే కానీ.
ఓకే.